బాబాయ్ నమస్తే బాబాయ్.
నమస్కారం బా.
మీ పేరు?
వెంకటేశ్వర్లు.
ఏ ఊరు బాబాయ్?
ఏ రాయబోలం.
ఈ ఊరేనా బాబాయ్? ఈ 2024లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని బాబాయ్? Jagan గారు అన్నీ చేసా అంటున్నారే.
Jagan గారు చేసినారంటే ఇప్పుడు మా అబ్బాయి బీటెక్ చదువుతుండు, మొన్న 50,000 కట్టా పరీక్ష రాపిగలిగితే ఆ వేస్తానండు, అవి వేయలేదు.
ఉమ్, ఉమ్,
50,000 కట్టితేనే పరీక్షకు పంపించారు.
ఉమ్,
ఇది నిజమైన సత్యం. నేను కాదు, అందరు కట్టారు, ఆయన కట్టి అందరు కట్టారు, నేను ఒక్కడనే కాదు.
ఉమ్. అదే అదే.
బీటెక్ చదివే పిల్లోడు మొత్తం తల్లిదండ్రులు మొత్తం కట్టారు.
ఉమ్,
వేస్తానండు, వేయలేదు. ఇంకొకటి వేస్తానండు, అది కూడా వేయలేదు.
ఉమ్,
మళ్ళీ ఈసారి కట్టాలిగా మేము, కట్టని వాళ్ళు ఇది చేయరు కదా. ఇదివరకు అలా కాలేజీ గొప్ప చెబితే ఇదంతా ఉండేది కదా కదా, పిల్లల జోలు వచ్చేది కాదుగా.
ఉమ్,
పిల్లల జోలు రారు కదా. పరీక్ష కాగితం ఎత్తుకొని పోతే లోపల పని పోయా వాడు ఏం చేస్తాడు?
ఉమ్. ఈ అమ్మ ఒడి అందుతుందా బాబాయ్ అందరికి?
అమ్మఒడి అందటం లేదయ్యా.
ఉమ్,
ఏ నలుగురికి వేసేసి వేసినామని చెప్పుకుంటున్నారు.
ఉమ్.
అది
ఇంట్లో ఎంతమంది ఉంటే చదువుకునే వాళ్ళు అంతమందికి వేస్తా అంటున్నారు. ఇప్పుడు ఎంతవరకు అందుతున్నాయి?
నా కొడుకు ఒక్కడే, ఎంతమంది నాకు ఒక్కడే.
ఉమ్, ఉమ్,
నేను మా కొడుకు బీటెక్ చదువుతుండు, ఇలా ఎవరో సంగతి ఎందుకు, ఎవరిదో మనకు అవసరం లేదు కదా.
ఉమ్. అదే అదే.
నాకొక్కడే కొడుకు చదువుకుంటుండు, అతనికి వేస్తానన్నాడు, వేయలేదు కదా.
ఉమ్,
మేము కట్టాం కదా డబ్బులు, పరీక్ష రానికపోతే కట్టాం కదా మొన్న.
ఉమ్.
మరి ఇంకా
బాబాయ్, మన ఆంధ్రప్రదేశ్లో మన రాజధాని ఎంతవరకు డెవలప్ అయింది?
ఆంధ్రప్రదేశ్ రాజధాని ఆడంది అసలు. ఇదివరకు రోడ్లు ఎన్ని ఎత్తే ఎన్ని మట్టి ఎత్తుకున్నారు. నేను మొన్న పోయా చూసేద్దామని, అన్ని టిప్పర్లు పెట్టి ఎత్తుతున్నారు.
ఉమ్,
బిల్డింగ్లు దారబందరాలన్నీ తీసి దిగినారు.
ఉమ్,
ఏడుంది అసలు రాజధాని? మూడు రాజధానులు అన్నాడు, రుషికొండ మొత్తం దొలిచిండు, ఆడ ప్యాలెస్ కట్టుకోండు.
ఉమ్, ఉమ్. మరి మన వైసీపీ నాయకులను అడిగితే మన జగనన్న గారు బిల్డింగ్లు కట్టారు, మీరు చూడలేకపోతున్నారు, మీరు ఒకసారి వచ్చి చూడండి అంటున్నారు.
వైసీపీ నాయకులు వైసీపీ గోండాలు, వైసీపీ నాయకులు కదయా, వైసీపీ గోండాలు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంటింటికి వచ్చి బెదిరిస్తున్నారు అసలు. వాలంటీర్ల మంచి ఇంటింటికి వచ్చి నువ్వు ఓటు వేయకపోతే నేను ఇది చేస్తానని నువ్వు బెదిరించావు కదా.
ఉమ్,
అది ఎవరిది నీ ఇష్టం ఉందా లేదా? ఇప్పుడు ఇంటింటికి ఎవరన్నా ఉంటాడు, పోయి అడుగుతాం ఓటు, ఓటు అయిపోతే వాలంటీర్లు పంపించి బెదిరిత్రి, ఓటు ఆడేస్తారు, నీ పింఛన్ తీసేస్తామంటారు వాళ్ళు, ఇంకా సైలెంట్ అయిపోతారు.
ఉమ్.
అట్లా వైసీపీ గోండాలే వాళ్ళు.
బాబాయ్, ఈ ఉచిత పథకాల వల్ల జనాలు ఎంతవరకు లాభం పొందారు, ఎంతవరకు నష్టపోయారు?
ఉచ్చవత పథకాల వల్ల రైతులు మొత్తం గుల్లైపోయినారు.
ఉమ్.
అది
మరి మన జగనన్న గారు ఉచిత పథకాల వల్ల చాలా వరకు మేలు చెందారు నా వల్ల అంటున్నారు.
జగమే మాయ అని చెప్పాడు కదా వెనక, ఆ జగమే మాయ చేసిండు, రాష్ట్రం మొత్తం మాయ చేసిండు, మాయలు వాడదు అంతే, ఏం లేదు ఆడ.
ఉమ్, ఉమ్. రోడ్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
రోడ్డు అసలు తట్టడి మట్టి పోసి ఎరగరయ్యా.
ఉమ్,
ఇది అప్పుడు చంద్రబాబు గవర్నమెంట్లోనే పోసినారు, ఊరు ఊరు మొత్తం కానీ రోడ్లు కానీ.
ఉమ్,
అది
ఉమ్.
కరెంట్ బిల్ రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
కరెంటు బిల్లు నేను 110 కట్టేవాడిని చంద్రబాబు గవర్నమెంట్లో, ఇప్పుడు 550 కడుతున్నా. అది
మరి అంత రేట్లన్నీ తగ్గించాము, చాలా తక్కువ వస్తుంది అంటున్నారే.
వాళ్ళు అనుకుంటున్నారా, భ్రమ అంతే, ఇంకేం లేదు. ఇక్కడ కట్టేవాడికి కదా తెలిసేది. కట్టకపోతే ఎవరన్నా నాపుడోడు కట్టకపోతే సందకాడికి వీధి ఉంటుండే, వాడు ఏడన్నా తెచ్చి కట్టాలిగా తప్పదుగా. ఇదివరకు నా ఒక 10 రోజులు 20 రోజులు టైం ఇచ్చేవాళ్ళు ఆ గవర్నమెంట్లో. దీంట్లో టైం ఏం లేదు, కట్టకపోతే ఆ సందకాడికి వీధి అంగటమే.
బాబాయ్, సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, చేశారా?
ఆ సంపూర్ణ నిషేధం అన్నాడు కానీ ఇంకా పెంచాడు, మద్యపానం పెంచాడు. ఇంకా ఇదివరకు 6 బెల్ట్ షాపులు ఉండేది DARSIలో, ఇప్పుడు 8 అయినాయి.
రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
రేట్లు 70% తేడా ఉంది.
పోయిన టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఉంది బాబాయ్? ఈ గవర్నమెంట్లో ఎంత ఉన్నాయి?
అప్పుడు 100 రూపాయలు అయితే ఇప్పుడు 250 అమ్ముతుండు. అది.
రేట్లు పెరిగాయి.